ఐబొమ్మ రీసెంట్గా ఈరోజు మనకు ఒక వీడియో, షార్ట్ వీడియో ఒకటి వదిలేరు. దాంట్లో ఏం చెప్తున్నారంటే, ఐబొమ్మ వాళ్ళు వాళ్ళ ఎవరైతే ఉన్నారో పనిచేస్తుంటారో సమ్ మాస్క్ ఒకటి పెట్టుకుని ఒక ముగ్గురు సమ్ ఎడిటింగ్ రూమ్ లాంటిది ఒకటి పెట్టేసుకొని అక్కడ చెప్తున్నారు, మేము చేసే పని ఇల్లీగల్ అయి ఉండొచ్చు, బట్ మేము చేసేదే కరెక్ట్ అంటున్నారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మన జనాభా ఫీల్ అయితే ఏదైతే అవుతుందో సేమ్ అదే చెప్తున్నారు వాళ్ళు. మాకు ఇలాంటి ఏదైనా ఒక చెడ్డ పేరు ఏదైనా వస్తుంది అంటే ఎవరైతే హ్యాకర్లు ఉంటారు, అంటే ఇట్లా డబ్బులు కొట్టేసేటోళ్ళు, అకౌంట్స్ హ్యాక్ చేసేటోళ్ళు, గవర్నమెంట్ డేటా సమాచారం హ్యాక్ చేసి వేరే దేశాలకు అమ్ముకునేటోళ్ళు, వాళ్ళ వల్ల మాకు ఒక చెడ్డ పేరు వస్తుంది. అది నిజం, అది ఇది నిజం. ఇది మనకు ఐబొమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంటర్టైన్మెంట్ అనమాట. ఓటీటీలో దొరికే మూవీస్, ఈ మూవీస్ ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో. ఈరోజు చూడండి మీరు, మినిమం అంటే కనీసం ఐదు ఆరు చదువుకున్న వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్లు యూస్ చేస్తున్నారు. సెవెన్ థౌజండ్ కూడా వాళ్ళు కూడా ఒక మూవీ డౌన్లోడ్ చేసుకొని సింపుల్గా చూడగలుగుతున్నారు, హాల్కి వెళ్లకుండా. నిజం ఇది, చూస్తున్నారు, నిజం ఇది. మీరు నేను కాదు అంటే కుదరదు. ఆడవాళ్ళు సైతం సెవెంత్ ఎయిత్ చదువుకున్న వాళ్ళు కూడా, ఇంక్లూడింగ్ ఒక సిక్స్టీ ఇయర్స్ ఉండే వాళ్ళు కూడా, ఏజ్డ్ పీపుల్స్ కూడా ఈరోజు చూస్తున్నారు ఐబొమ్మలు. ఇంత సపోర్ట్, ఇంత ఆదరణ ఎందుకు వస్తుంది? వీళ్ళు చేసేది ఇల్లీగల్ అయినా కానీ అంటే వాళ్ళు చేసేది కరెక్ట్ అని నేను చెప్పట్లే, జనాభా అంతా చెప్తున్నారు. అవును, ఇది నిజం. ఇది వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక మూవీకి ఇంత బడ్జెట్ ఎట్లయితుంది, నేను కోట్లు ఎందుకు అవుతుంది? మీరు లిటిల్ హార్ట్స్ అనే మూవీ చూస్తుంటారు రీసెంట్లీ టైంలో, టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అంటే రెండు కోట్ల యాభై లక్షలు. బండ్ల గణేష్ గారు వచ్చి ఒక పెద్ద మూవీ ఒక రెండు రోజులు షూటింగ్ ఆపేస్తే ఖర్చు అంత ఖర్చు రెండున్నర కోటి. దాంతో ఎంత వచ్చిందండి? దాదాపు ఇప్పటికి దాదాపు ఒక అటు ఇటుగా ఒక twenty forty some fifty crores దాకా వచ్చింది దానికి. మనం అర్థం చేసుకోవాలి ఇదంతా. ఇక్కడ మీరు ఐబొమ్మ వాళ్ళు ఒక ఐదు కోట్ల మంది యూజర్స్ ఉన్నారు, వాళ్ళ డేటా బయట పెడతా అంటున్నారు. మరి దీని విషయం ఏంటంటే మనం అనుకుందాం, ఐబొమ్మ వాళ్ళు అంత గట్టిగా ఎందుకు చెప్తున్నారంటే, ఉదాహరణకు విజయ్ దేవరకొండని తీసుకొచ్చారు. విజయ్ దేవరకొండ ట్యాక్సీ వాళ్ళ మూవీ కానివ్వండి, గీతా గోవిందం, కొన్ని కొన్ని మూవీస్ ఉన్నాయి. అక్కడ ఉండి కొంతమంది కెమెరా ప్రింట్ తీసేసి మూవీ రిలీజ్ కాకుండానే ముందే రిలీజ్ చేసేసి మూవీస్ అతన్ని తొక్కాలని చూస్తున్నారు. అది తన యాటిట్యూడ్ నిజం. ఇది విజయ్ దేవరకొండని తొక్కాలని చూస్తున్నది, ఇది నిజం. విజయ్ దేవరకొండని తొక్కాలని చూస్తున్నది నిజం. ఇది ఎవరు మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం ఇది. కానీ ఐబొమ్మ వాళ్ళకి కానివ్వండి, మిగతా వెబ్సైట్ల వాళ్ళకి కానీ సంబంధం లేదు. ఇది అక్కడ ఉండే వాళ్ళు కుమ్మక్కై, ఇది ఫిలిం ఇండస్ట్రీలో కొంతమంది కుమ్మక్కయ్యి ఈ పని చేస్తున్నారు. వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా, మేము ఏ రోజు కూడా ఏ హీరోని కూడా తొక్కాలని చూడము, ఏదైనా మూవీని తీసి ఒక పెట్టాలని చూస్తాం, సామాన్య ప్రజలకి అందరు చూడాలని మాత్రమే చూస్తాం. ఒక హీరోని మీరే టార్గెట్ చేసి ఆ నిందలు మా మీద దోస్తున్నారే అంటే, ఈ మూవీ ఏదైతే రిలీజ్ అవుతాయో హాల్ హాల్ ప్రింట్ తీసేసి ముందుగానే పెట్టేస్తున్నారో, వీళ్ళు మూవీ ఫీల్డ్లో ఉండేటోళ్ళు తీసేసి వీళ్ళకి వీళ్ళకి కొంతమందికి అక్కడ అంటే సంబంధాలు ఉంటాయి, సమ్ అమౌంట్ ఇవన్నీ ఒక హీరోని తొక్కాలని ముందుగా రిలీజ్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ బయటపడుతున్నారు. రెండు వేల పన్నెండులో మీరు గూగుల్లో కానివ్వండి, యూట్యూబ్లో కానీ కొట్టి చూడండి, వీళ్ళ వెబ్సైట్లు బ్లాక్ చేసినప్పుడు అప్పుడు జరిగిన అవినీతి, అప్పుడు జరిగిన కొన్ని అవినీతి పనులు, కొంతమంది రాజకీయ నాయకుల గురించి బట్టబయలు చేశారు వెబ్సైట్లో ఐబొమ్మ. ఐబొమ్మ ఇప్పుడు ఏదో సమ్ బల్పం ఏదో పెట్టున్నారు. ఇలా రీసెంట్లీ మనం రిలీజ్ అయిన, నిన్న మొన్న సమ్ రిలీజ్ అయింది రిషబ్ శెట్టి గారిది Kantara chapter one legend something పెట్టేస్తున్నారు. ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టేస్తున్నారు, లక్షల కొద్ది డౌన్లోడ్లు అవుతున్నాయి. మనం ఈ వెబ్సైట్ బ్లాక్ చేస్తే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో. కరోనా అప్పుడు కూడా ఏదైతే కరోనా జాగ్రత్తలు ఏదైతే హాస్పిటల్లో జరిగే అన్యాయాలు అంటే కొన్ని కొంత దగ్గర చూడట్లేదు అంటే అప్పుడు ఇంజక్షన్లు కొన్ని వచ్చుతున్నాయి, అవి బ్లాక్లో అమ్ముతున్నారు. ఆ విషయాలు కూడా వీళ్ళే చెప్పారు బయటికి. ఏదైనా అసత్యాలు ఉంటాయి కదా, స్ప్రెడ్ అవుతుంటాయి న్యూస్లు, అవి కూడా వీళ్ళు అరికడతారు మనకు. ఐబొమ్మ వాళ్ళు అదే చెప్తున్నారు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలంటే పోలీసుల గురించి కానివ్వండి, ఇంకొక మూవీ ఫీల్డ్ వాళ్ళ గురించి కానివ్వండి, మేము బయట పెడుతున్నాం అంటుంటాయంటే వీళ్ళు చేసిన ఇల్లీగల్ పనులు బయటపడతా అంటున్నారు వాళ్ళు. లీగల్గా కాదు, ఇల్లీగల్ పనులు. మనం అనుకుందాం, వెబ్సైట్ ఓపెన్ చేయని వాళ్ళు ఎవరున్నారు? ఐబొమ్మ వెబ్సైట్ ఓపెన్ చేయని వాళ్ళు ఎవరున్నారు? వర్క్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేరా? ఎందుకు ఓపెన్ చేయరు? ఎందుకు చూడట్లే? బరాబర్ చూస్తున్నారు మూవీస్, అందరూ చూస్తున్నారు, మీరు నేను అందరూ ప్రతి ఒక్కరు కూడా వెబ్సైట్లు ఓపెన్ చేసి చూస్తున్నారు. నిజమా కదా? నేనంటే నేను కాదు, నేను చూడలే చెప్తున్నా. సో మనం ఇదంతా అర్థం చేసుకోవాలి. ఇంత నేను నిజంగా ఐబొమ్మ ఐబొమ్మ అంటే ఎవరైనా ఒక మనిషి దొరుకుతాడు అంటే ఎప్పుడు దొరుకుతాడు ఎప్పుడు దొరుకుతాడు అని ఎదురు చూస్తుండు. పలానా వెబ్సైట్ వాళ్ళంట పలానా అది చేశారు, పలానా ఇది చేశారంటే ఎవరిని పట్టుకున్నా వాళ్ళు ఏం తప్పు చేశారని, వాళ్ళని ఎందుకు హ్యాక్ చేస్తున్నారు, వాళ్ళని ఎందుకు పట్టుకుంటున్నారు, వాళ్ళకి ఏం అవసరం అంతా? ఏదో సినిమా చూపిస్తున్నారు, మేము చూస్తున్నాం, మా వెబ్సైట్లలో పెడుతున్నాం, మేము చూస్తున్నాం, సేమ్ ఇదే. కానీ ఒకటి ఐదు కోట్ల మంది యూజర్ల డేటా వాళ్ళ దగ్గర ఉంది, నెంబర్స్ బయట పెడతారు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సమ్ అట్లా బెదిరిస్తే బెదిరించుండొచ్చు, కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రజల మీద ఐబొమ్మ వాళ్ళకి ఎలాంటి కోపం లేదు, మీ మీద ఎలాంటి కోపం లేదు. వాళ్ళు బయట పెడతానన్న డేటా కూడా మీది కాదు. ఒకవేళ ఆ సెంటైన్లో చెప్పుండొచ్చు ఐదు వందల ఐదు కోట్ల మంది మా దగ్గర ఉన్నాయని, కానీ కాదు. మూవీ ఫీల్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళే ఉంటాయి. అలాగే మన సివి ఆనంద్ గారు ఛాలెంజ్ చేశారు, మీ డేటాలన్నీ బయట పెడతామని, అవి పోలీసు గురించి చెప్పారు. కానీ మీరు ఎవ్వరు నమ్మకండి, ప్రజలు ఎలాంటి భయ భయపడుతున్నారు చాలామంది. ఇంకొకటి బాగా అర్థం అర్థం చేసుకోండి, హ్యాకర్స్ వేరే, వీళ్ళు వేరే, బోత్ are difference.
హ్యాకర్లు వేరే. హ్యాకర్స్ ఏం చేస్తారంటే మీ అకౌంట్లో హ్యాక్ చేసుకొని మీ అకౌంట్లో ఉన్న డబ్బు, మీ డేటాను తీసేసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. బట్ వీళ్ళు ఇట్లా అలాంటి వాళ్ళు కాదు. వీళ్ళు మన ఐబొమ్మ వాళ్ళ టీం వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. వీళ్ళు ఓన్లీ మూవీస్ లేదు ఏదైనా అవినీతి జరుగుతుంది వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అందరికి తెలిసేలా చేస్తారు. మంచోళ్ళు మంచోళ్ళు అంటే చెప్పొచ్చు, మంచోళ్ళు అనే చెప్పొచ్చు. వీళ్ళల్లో ఎవరు అన్యాయమే అయిపోలేదు, మూవీ ఫీల్డ్ వాళ్ళు అయ్యారు అని అనుకుంటున్నారు. బట్ వాళ్ళ వర్షన్ ప్రకారం అది కరెక్టే కదా. యాభై కోట్లు పెట్టేసి తీసే సినిమాకి నూట యాభై కోట్లు అవుతుంది. ఒక హీరోకి ఒక హీరోయిన్కి వంద కోట్లు అవుతుందంటే మాటల. అక్కడ పనిచేసే లైట్ బాయ్కి అతను కూలి ఎట్టో అతనికి వచ్చేస్తుంది. కానీ అక్కడ మీకు సినిమాలు తీయకుంటే ఎవరు ఎవరు నష్ట నష్టపోతారు? ఒక హీరో హీరోయినే కదా నష్టపోయేది. కూలి పని చేసుకున్నట్టుగా కూలి చారిపోద్ది వెయ్యి రూపాయలు. వన్ డే పని చేస్తే ఒకలా ఒక ఫిఫ్టీ థౌజండ్ అనుకోండి. బట్ వన్ డే పని చేస్తే వన్ సిఆర్ ఎట్లా ఇస్తారు ఏ హీరోకైనా సరే, ఏ హీరోయిన్కైనా సరే? ఇవన్నీ గట్టిగా అడుగుతున్నారు వాళ్ళు. ఏ కోట్లు అంటే డబ్బులు అంటే చెట్ల కాస్తున్నాయా? మనుషులు సంపాదించట్లేదా? ఆ భారం ఎవరి మీద వేస్తున్నారు మీరంతా? ఒకప్పుడు టికెట్ ఎంత ఉండేది? వంద రూపాయలు ఉండే టికెట్. ఇప్పుడు అదే టికెట్ ఎంత ఉంది? ఓపెనింగ్ షో రోజు ఎంత ఉంది? థౌజండ్ రూపీస్ ఉంది, two fifteen hundred two thousand ఉంది. ఒక దగ్గర వన్ ల్యాక్ టెన్ ల్యాక్స్ పెట్టి కొనుక్కుంటున్నారు, మా హీరో మా హీరో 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 అని. ఓపెనింగ్స్ ఎవరికి కావాలండి చెప్పండి? మీరు ఇన్ని కోట్లు పెట్టి తీసిన సినిమాలకి ఓపెనింగ్స్ అని పెట్టేసి టికెట్లు రేట్లు పెంచేసి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం దగ్గర మీరు వెళ్ళి కూర్చొని మీరు మాట్లాడుకుని మీ ఇష్ట ప్రకారం మీరు రేట్లు పెంచేస్తే ఆ భారం అంతా ప్రజల మీద వేయాలా అనేది ఐబొమ్మ వాళ్ళది. సరే, ఒక టికెట్కి ఒక ఐదు వందలు పెట్టి మా ఇష్టమైన హీరో కదా అని మేము పోయి కూర్చుంటే వాటర్ బాటిల్ ఎంతకి ఇస్తున్నారు మీరు? వాటర్ బాటిల్ ఎంత? ట్వంటీ రూపీస్ ఉండే వాటర్ బాటిల్ ఒక్కొక్క సినిమా హాల్ అయితే ఫిఫ్టీ రూపీస్. సమ్ ఒక కూల్ డ్రింక్స్ కొనాలంటే హండ్రెడ్ రూపీస్, ఒక పాప్కార్న్ కావాలంటే టూ హండ్రెడ్ రూపీస్. ఇలా ఈ భారం అంతా ఎవరి మీద వేస్తున్నారు? మిడిల్ క్లాస్ వాళ్ళ మీదే కదా. డబ్బు ఉన్నట్టు వాళ్ళ మూవీకి వెళ్ళేటోళ్ళు అంటే డబ్బు కోటీశ్వరులు మాత్రమే వెళ్తున్నారా? కోటీశ్వరుడు వాళ్ళ ఇంట్లోనే ప్రొజెక్టర్ పెట్టుకుని ఒక సినిమా వేయించుకోగలుగుతాడు. సినిమా హాల్లోకి వెళ్తే వాళ్ళు ఎవరు? మిడిల్ క్లాస్ పీపుల్సే అంతా. ఒక మూవీ చూడడానికి ఇంతకుముందు ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటే సరిపోయేది. ఒక మూవీ చూడడానికి ఈరోజు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి రెండు వేలు కావాల్సి వస్తుంది, పదిహేను వందల నుంచి రెండు వేలు కావాల్సి వస్తుంది. దీని బాధ్యులు ఎవరు? మీరు కాదా? సినిమా రేట్లు బడ్జెట్లు పెంచేసింది ఎవరు? మీరు కాదా? మొత్తం అబ్రాడ్ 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 అబ్రాడ్లో ఏముంది? మన ఇండియాలో లేని ఫెసిలిటీ ఉన్నాయి అబ్రాడ్లో? అంటే మీరు రిచ్ చూ రిచ్గా చూపించుకోవడానికి పలానా సినిమా ఐదు వందల కోట్లు అయింది, పలానా సినిమా ఐదు వందల కోట్లు అయింది, పలానా సినిమా ఐదు వందల కోట్లు అయింది, పలానా సినిమా వెయ్యి కోట్లు అయింది. కోట్లు కోట్లు ఎందుకు ఖర్చు అవుతుంది? కోట్లు పెట్టి తీసిన సినిమాలు కూడా కొన్ని ఫ్లాప్లు అవుతున్నాయి. ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయి? మరి అన్ని కోట్లు ఎందుకు ఖర్చు అయ్యి ఫ్లాప్ అయ్యే సినిమాకి అన్ని కోట్లు ఎందుకు ఖర్చు అవుతాయి? వందల కోట్లు ఎందుకు ఖర్చు అవుతాయి? ఈ రీజన్ అంతా అడుగుతున్నారు ఐబొమ్మ వాళ్ళు. ఇది నిజమా కాదా? మీరు ఒకసారి మనసు మీద ఆలోచించండి. ఇప్పటికిప్పుడు పోల్ పెడితే ఐబొమ్మ వెస్ పోలీసులు అని పెడితే ఐబొమ్మ వాళ్ళు హండ్రెడ్కి almost seventy eighty percent ఉంటారు పైన వాళ్ళు. ఇది నా వర్షన్ మాత్రమే, ఇది నా అభిప్రాయం మాత్రమే. మీ అభిప్రాయం అంటే మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రీల్స్ షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి రీల్స్ కోసం బయోలో బై యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది, ఇంకా Nellore Pilloduni ఫాలో చేసేసండి. సైనింగ్ ఆఫ్ మీ Nellore Pilladu. ఎప్పుడు మీలో ఒకటిని ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం తీసుకొస్తూ ఉంటాను.